శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోకవినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. విఘ్నేశ్వరాయ వరదాయ సురప్రియాయ లంబోదరాయ సకలాయ జగద్ధితాయ నాగాననాయ శృతియజ్ఞ విభూషితాయ గౌరీసుతాయ గణనాథ నమో నమస్తే. సంకటనాశన గణేశ స్తోత్రం దేవకృతం. నమో నమస్తే పరమార్థరూపా నమో నమస్తే కిలకారణాయ నమో నమస్తే కిలకారకాయ సర్వేంద్రియాణామధివాసినేపి నమో నమో భూతమయాయ తేస్తు నమో నమో భూతకృతే సురేశ నమో నమః సర్వధియాం ప్రబోధ నమో నమో విశ్వలయోద్భవాయ నమో నమో విశ్వభృతే కిలేశ నమో నమః కారణ కారణాయ నమో నమో వేద విధామదృశ్య నమో నమః సర్వవరప్రదాయ నమో నమో వాగవిచారభూత నమో నమో విఘ్న నివారణాయ నమో నమో భక్త మనోరథఘ్నే నమో నమో భక్త మనోరథజ్ఞ నమో నమో భక్త మనోరథేశ నమో నమో విశ్వవిధాన దక్ష నమో నమో దైత్య వినాశహేతో నమో నమః సంకటనాశక నమో నమః కారుణికోత్తమాయ నమో నమో జ్ఞానమయాయ తేస్తు నమో నమో జ్ఞాన వినాశనాయ నమో నమో భక్త విభూతిదాయ నమో నమో భక్త విభూతిహంత్రే నమో నమో భక్త విమోచనాయ నమో నమో భక్త విబంధనాయ నమో నమస్తే ప్రవివిభక్తమూర్తే నమో నమస్తత్వ విబోధకాయ నమో నమస్తత్వ విదుత్తమాయ నమో నమస్తే కిల కర్మసాక్షినే నమో నమస్తే గుణనాయకాయ. ఇతి శ్రీ గణేశ పురాణే ఉపాసనాఖండే చత్తం చత్వారింశోऽధ్యాయే దేవకృత సంకట సంకటష్టనాశన గణేశ స్తోత్రం సంపూర్ణం.